హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక గంగా బాధపడుతూ, రుద్ర సారు ఎందుకు ఇలా చేస్తున్నారు? పార్వతి గురించి తెలిసి కూడా తనని పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు? తను మీ భవిష్యత్తును సర్వనాశనం చేయాలని చూస్తుంది, మిమ్మల్ని కుక్కలాగా తిప్పించుకోవాలని చూస్తుంది. ఇవన్నీ తెలిసి కూడా పార్వతిని పెళ్లి చేసుకుంటున్నారు. అది నేను భరించలేకపోతున్నాను. ఏం చెప్పమంటారు రుద్ర సారు? ఎందుకంటే మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను కాబట్టి, మీరు నాకు సొంతం కావాలి కాబట్టి, మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు కాబట్టి ఇలా బాధపడుతున్నాను. కానీ నా బాధను మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు రుద్ర సారు అనుకుంటూ గంగ బాధపడుతుంటే ఇంతలో లక్ష్మి వచ్చి, ఏంటి గంగా ఏమైనాదే, ఎందుకంత బాధపడుతున్నావే? మళ్ళీ ఏదైనా అకాడమిక్లో గొడవ వచ్చిందాని అందుకేనా బాధపడుతున్నావు? ఎవరేమైనా ఏదైనా అన్నారాని చెప్పవే, చెప్పు గంగా. ఏం చెప్పమంటావమ్మా, నా మనసులోని బాధను ఎలా అర్థం చేసుకుంటావు? నేను రుద్రసార్ని ప్రేమిస్తున్నాను, ఆ విషయం తెలిస్తే నువ్వు భరించలేవు. అందుకే ఏం చెప్పలేక మౌనంగా ఉన్నాను. ఏటే గంగా, ఏమైనాదే, ఏం చెప్పకుండా మౌనంగా ఉన్నావేందే? ఏం లేదమ్మా, ఏం చెప్పమంటా చెప్పు. ఇప్పుడు గనక ఈ విషయం చెప్తే వాళ్ళ స్థాయి మన స్థాయి వేరు, అయినా వాళ్ళ జోలికి పోకని చెప్తావు. ఏమైనా అది చెప్పు గంగా, నేను కూడా వింటాను. అంటే అమ్మా, నాను చెప్పాను కదా, పార్వతి అనే అమ్మాయి రుద్రసార్ని ప్రేమించిందే కాకుండా చివరికి రుద్రసార్ జీవితాన్ని సర్వనాశనం చేయాలని చూస్తుంది. ఇప్పుడేమో ఏకంగా రుద్రసార్ని ప్రేమిస్తున్నాను, రుద్రసార్ని పెళ్లి చేసుకుంటానని లేనిపోని మాటలన్నీ అమ్మగారికి చెప్పి ఇక రుద్రసార్ని పెళ్లి చేసుకోబోతుంది. ఆ పార్వతి మంచిది కాదమ్మా, రుద్రసార్ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది. ఈ విషయం రుద్రసారికి తెలిసి కూడా ఏం చేయలేకపోతున్నాడు. అన్ని విషయాలు నాకు తెలుసు, ఏం చేయాలో నాకు బాగా తెలుసని ఏవేవో మాట్లాడుతున్నాడు. గంగా, నీకు ఇప్పుడు చెప్తున్నాను, అప్పుడు చెప్పాను, నువ్వు రుద్రసార్ జోలికి పోకు. వాళ్ళు ఏదైనా చేసుకొని, వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్లకు వాళ్లకు సవా లక్ష గొడవలుంటాయి, మనం వాళ్ళ జోలికి పోకూడదు గంగా. సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను, అయినా నేనెందుకు వాళ్ళ జోలికి పోతాను? నీ బాక్సింగ్ గురించి ఆలోచించు కానీ రుద్రసార్ గురించి ఆలోచించకు, నీ భవిష్యత్తు గురించి ఆలోచించు తల్లి. అట్నే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. సరే గంగా, వెళ్ళి పడుకో. ఇటు ఏమో పార్వతి సంతోషపడుతూ, గంగా నీకు ఇరవై నాలుగో తారీఖు రోజు బాక్సింగ్ ఉంది కదా, ఆ రోజు నువ్వు గెలవాలని చాలా సంతోషపడిపోతున్నావు. అయినా నా రుద్రని దగ్గరికి వస్తాడని ఎలా అనుకున్నావు? నువ్వు బాక్సింగ్ చేస్తావని ఎలా అనుకున్నావు? నీ కలలు కలలుగానే మారిపోతాయి గంగా. ఇక నువ్వు బాక్సింగ్లో ఎలా గెలుస్తావో నేను కూడా చూస్తాను. అదే రోజు అదే డేట్ రోజు మా ఇద్దరికి పెళ్లి జరగబోతుంది. ఇక నువ్వేం చేయలేవు గంగా. ఇక రుద్ర నా గ్రిప్పులోకి వస్తాడు. ఇక నిన్ను అకాడమిక్ నుంచి బయటికి గెంటేస్తాను. ఎవ్వరూ ఏం చేయలేరు.
గంగా, తలపొగురుతో బాగానే మాట్లాడవు కదా, ఇప్పుడు నీ తలపొగురు దించేది నేనేనే. ఈ విషయాన్ని వెంటనే శకుంతల గారికి చెప్పేయాలి అనుకుంటూ ఇక పార్వతి శకుంతలకి ఫోన్ చేసి, హలో శకుంతల గారు, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటి పార్వతి, ఏ విషయం గురించి? అంటే అత్తయ్య ఏం చెప్పమంటారు, మీరు అర్జెంటుగా ట్వంటీ ఫోర్త్ రోజు రుద్రకి నాకు పెళ్లి జరిపించాలి. ఎందుకంత తొందరగా పార్వతి? పెళ్లి పనులుంటాయి, పెళ్లికి షాపింగ్ కూడా చేయాలి కదా. అన్ని పనులు వదిలిపెట్టుకుని ఇలా ఇరవై నాలుగో తారీఖు పెళ్లి చేయమని ఎందుకంటున్నావు? ఏం చెప్పమంటారు అత్తయ్య, గంగేమో ఇరవై నాలుగో తారీఖు రోజు బాక్సర్గా ఫైట్ చేయబోతుంది. అది కనుక అకాడమిక్లో గెలిచిందనుకో ఇక రుద్ర దాన్ని వదిలిపెట్టడు. ఇక రుద్ర కూడా నా చేయి జారు నుంచి మిస్ అయిపోతాడు. ఆ భయంతోనే ఆ డేట్ రోజే మా ఇద్దరికి పెళ్లి జరిపించండి ఆంటీ. ఇక రుద్ర కూడా మీ మాటకు జవతాడాడు కదా ఆంటీ. సరే పార్వతి, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను. ఇక పార్వతి సంతోషంతో, ఆంటీ రుద్ర మీద పగ తీర్చుకోవడం కోసం నాకు రుద్రకు పెళ్లి జరగాలని అనుకుంటున్నారు. కానీ మీకు ఒక విషయం కూడా తెలియదు కదా, మీ ఇంటికి నేను శనిలా రాబోతున్నాను. ఎందుకంటే ఆస్తిని సొంతం చేసుకోవడానికి. కానీ మీరేమో ఆంటీ వాడి మీద పగ తీర్చుకోవడం కోసం నాకిచ్చి పెళ్లి చేస్తున్నారు. ఇక మీ ఫ్యామిలీ మొత్తం బలైపోతారు. ఇలాగే గతంలో అందరినీ ఫ్రాడ్స్ చేసి వాళ్ళ ఆస్తులను రాబట్టుకున్నాను అనుకుంటూ పార్వతి నవ్వుతుంటే ఇంతలో వాళ్ళ అన్నచ్చి, ఏంటి పార్వతి అంతలా నవ్వుతున్నావు? అంటే ఈసారి కూడా రుద్ర బలైపోతున్నాడనా? అవునన్నయ్య, నీకు తెలిసిందే కదా ఎంతమందిని మనం ఫ్రాడ్స్ని చేశామో, ఎంతమంది ఆస్తులను మనం తీసుకున్నామో. పాపం ఇప్పుడు రుద్ర కూడా మన చేతుల్లో బలైపోతున్నాడు. ఇక రుద్ర ఆస్తులు, అకాడమిక్ అన్నీ నాకే సొంతమైపోతున్నాయి. అవును చెల్లమ్మ, ఇక ఆ ఇంటికి యువరాణిలా నీకు నచ్చినట్టుగా ఉండవచ్చు. ఇటు ఏమో శకుంతల సంతోషంతో, రుద్ర ఎక్కడున్నావు, త్వరగా కిందికి రా, నీకోసం స్పెషల్గా బిర్యానీ చేశాను, త్వరగా రా రుద్ర. అలాగే పెద్దమ్మ, ఇప్పుడే వస్తున్నాను. అయ్యో రుద్ర, నీకు చెప్పడమే మర్చిపోయాను, మీ ఇద్దరికి పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేయించాను. వీళ్ళిద్దరి జాతకం ప్రకారం ఏ డేట్ బాగుందని చెప్పారు? చెప్పు వీరు, ఏం సమాధానం ఇవ్వట్లేదు? అంటే అది అత్తయ్య ట్వంటీ ఫోర్త్ రోజు బాగుందని చెప్పారు. ఇక రుద్ర వెంటనే, అంటే అది పెద్దమ్మ ట్వంటీ ఫోర్త్ కాకుండా ఇంకా వేరే డేట్ అయినా ఫిక్స్ చేయొచ్చు కదా. ఎందుకు రుద్ర, ఏమైంది? అంటే అది పెద్దమ్మ, ఆ రోజు బాక్సింగ్ మ్యాచ్ ఉంది, ఆ మ్యాచ్ కోసమే గంగను ట్రేస్ చేశాను. గంగ గెలిస్తే నా లైఫే మారిపోతుంది పెద్దమ్మ. ఇక విజయేంద్ర వెంటనే, వీళ్ళ ముహూర్తం కోసం వేరే డేట్ చూడు, ఫిక్స్ చేయించు సరిపోతుంది. కుదరదండి, మీరు ఎన్ని చెప్పినా నేను వినను. ఎందుకంటే రుద్రకి పార్వతికి ఇరవై నాలుగో తారీఖు మాత్రమే మంచి దివ్యమైన ముహూర్తం ఉందండి. ఆ రోజు వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాలి, లేకపోతే అమ్మ చాలా బాధపడిపోతుంది. ఏంటి రుద్ర, నా మాటను కాదంటావా?
అయినా నాకు తెలుసు రుద్ర నా మాట జవదాటడని, నా మాట తప్పకుండా వింటాడని. ఇక విజయేంద్ర కోపంతో, ఏంటి శకుంతల, నీ నిర్ణయాలు నువ్వే తీసుకుంటున్నావు? రుద్రని అడగకుండానే నా మాట నాకు వింటాడనే నమ్మకంతో ఎందుకున్నావు? రుద్ర అప్పుడే చెప్పాడు కదా, మ్యాచ్ ఉందని చెప్పినా కూడా నువ్వు వినిపించుకోకుండా నీకు నచ్చినట్టు చేస్తున్నావు కదా శకుంతల. ఏంటండి అలా మాట్లాడుతున్నారు? అయినా మీరెందుకు సమాధానం ఇస్తున్నారు? నా రుద్ర ఉన్నాడు కదా, నా రుద్ర సమాధానమిస్తాడు. చెప్పు రుద్ర, ఇరవై నాలుగో తారీఖు మీ ఇద్దరికి పెళ్లి చేయాలనా లేకపోతే క్యాన్సిల్ చేసుకోవాలనా? నా మాటను జవదాటుతావా? చెప్పు రుద్ర, చెప్పు. పెద్దమ్మా, నీ ఇష్టమే నా ఇష్టం, మీరు ఎలా చెప్తే అలా వింటాను అని చెప్పి రుద్ర బాధపడుతూ వెళ్ళిపోగానే ఇక శకుంతల మనసులో, రుద్ర నీ పతనం గురించేరా ఆలోచిస్తున్నాను. అయినా ఇరవై నాలుగో తారీఖు రోజు ఆ గంగతో మ్యాచ్ జరిపిస్తే నువ్వు గెలుస్తావనే నమ్మకం నాకుందిరా, అందుకేరా ఇలా నిన్ను అడ్డంగా బుక్ చేస్తున్నాను రుద్ర. నువ్వు సంతోషంగా ఉండడం నేను చూడలేను రుద్ర, అందుకే నా ప్లాన్లో నేనున్నాను. ఇటు ఏమో వీరేంద్ర సంతోషంతో, రుద్ర పాపం మా అత్తమ్మ చేతిలో చిక్కుకున్నావు, ఇక ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నావు, ఇక కీలు బొమ్మ అయ్యావు, ఎలా చెప్తే అలా ఆటాడుతున్నావు పాపం. చెప్పు యశిక, చూస్తుంటే బాధగా అనిపిస్తుంది కదా? అవును బ్రో, రుద్రభావం చూస్తుంటే చాలా జాలిస్తుంది. ఇక పార్వతి విషయానికొస్తే ఎప్పుడు పెళ్ళైపోద్దా, రుద్రని ఎప్పుడు గ్రిప్పులో పెట్టుకుందామా, నా చుట్టూ ఎప్పుడు తిప్పించుకుందామా అని ఆలోచనలో ఉంది. కానీ ఇషిక, మనం కూడా అదే కోరుకుంటున్నాం కదా, రుద్ర ఎప్పుడూ పార్వతి చుట్టూ తిరగాలి, ఒక బానిసలా ఉండాలి, ఇక ఏంటి మొహం చూడకుండా చేయాలి, అప్పుడే కదా ఇక మన రాజ్యం మొదలవుతుంది. ఇటు ఏమో రుద్ర బాధపడుతూ, ఏం చేయాలి ఇప్పుడు, మా పెద్దమ్మ మాటకు తల వంచి కాదనకుండా పార్వతి మెడలో తాళి కట్టాలనా, లేకపోతే మ్యాచ్ గురించి ఆలోచించాలనా, ఏం చేయాలనో అర్థం కావట్లేదు, సతమతమైపోతున్నాను అనుకుంటూ ఇక రుద్ర బాధపడుతుంటే ఇంతలో విజయేంద్ర వచ్చి, రుద్ర నీ భవిష్యత్తును నీ చేతులారా నువ్వే సర్వనాశనం చేసుకుంటున్నావు, కాస్త ఆలోచించు. గంగ మ్యాచ్లో తప్పకుండా గెలుస్తుంది, పెద్ద బాక్సర్ అవుతుంది. తన భవిష్యత్తును మార్చాల్సింది నువ్వే కదా రుద్ర, మర్చిపోయావా? తన రుణాన్ని తీర్చుకోవాలనుకుంటే తప్పకుండా గంగ పోటీ పడాలి, గంగ గెలవాలి, అప్పుడే నువ్వనుకున్నది విజయం సాధ్యమవుతుంది. కానీ పెద్దనాన్న, పెద్దమ్మ మాట ప్రకారం ఆ రోజు పెళ్లి జరగాలి. బాక్సింగ్ ఇప్పుడు కాకపోతే మరెప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇన్ని సంవత్సరాల తర్వాత పెద్దమ్మ నాతో మాట్లాడుతుంది, ఆ సంతోషం నాకు కావాలి, అంతకు మించి నాకేది లేదు పెద్దనాన్న. రుద్ర నిజం చెప్పు, బాధపడుతున్నావు కదా?
ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కదా? పెద్దమ్మ మాటకు తలవంచి పార్వతిని పెళ్లి చేసుకుంటున్నావు కదా? నిజం చెప్పు రుద్ర, నిజం చెప్పు. నీ మొహం చూస్తేనే తెలుస్తుంది ఎంత బాధపడుతున్నావో. అంటే అది పెదనాన్న. ఇంతలో ప్రీతి వచ్చి, అవునన్నయ్య నిజం చెప్పు, పార్వతిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కదా? మా అమ్మ మాటకు ఏం చెప్పలేక ఈ పెళ్లిని చేసుకుంటున్నావు కదా? నా మాట వినన్నయ్య, పార్వతిని పెళ్లి చేసుకోకు, తను మంచిది కాదు. ఈ ఇంటిని సర్వనాశనం చేయాలని చూస్తుంది. నాకెందుకో నచ్చట్లేదన్నయ్య, నా మాట వినన్నయ్య. ఎందుకు ప్రీతి టెన్షన్ పడుతున్నావు? నాకు పార్వతిని పెళ్లి చేసుకోవడం ఇష్టమే, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. నీ ఆరోగ్యం గురించి, నా అల్లుడి గురించి ఆలోచించు, అంతకు మించి ఏ టెన్షన్ పెట్టుకోకు, సరేనా ప్రీతి? కానీ అన్నయ్య నా మాట విను, ఈ పెళ్లి ఇష్టం లేదని అమ్మకు చెప్పేసేయ్, సరిపోతుంది. నువ్వు అనుకున్నట్టుగా పార్వతి మంచిది కాదన్నయ్య, నా మాట విను. ప్రీతి, ఏం చేయాలో నాకు తెలుసమ్మా, వెళ్ళు, వెళ్ళి రెస్ట్ తీసుకో. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.